జైహింద్ మిత్రమండలి ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలో రామలింగాపురం నందు 56వ వినాయక చవితి ఉట్టి మహోత్సవ కార్యక్రమం జరుగుతున్నది. దానిలో భాగంగా ఈ రోజు రామలింగాపురం 5వ రోజు నందు ఘనంగా, అత్యంత ఘనంగా స్వామివారికి పూలంగి సేవతోటి చాలా మంచిగా ఈ రోజు మేము అలంకరణతోటి స్వామిని ఊరేగించడం జరుగుతుంది. భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చేసి స్వామివారి యొక్క కరుణ కృపకి పాత్రలు అవుతున్నారు. అదేవిధంగా నెల్లూరు నగరంలో ఎన్నో ఏళ్లుగా జైహింద్ మిత్రమండలి ఆధ్వర్యంలో మేము వినాయక చవితి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. దాతలందరూ కూడా మాకు సహకరిస్తూ ఉన్నారు. ఒక సంస్కృతిని, సాంప్రదాయాలని, అదేవిధంగా హిందూ ధార్మికతని, అదేవిధంగా స్వామివారికి అలంకరణలో కానివ్వండి, ప్రసాదాలు కానివ్వండి, ఉత్సవాలు కానివ్వండి, ప్రతి ఒక్కటి జైహింద్ మిత్రమండలి వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుకుంటున్నాం. మేము ఈ యొక్క వేడుకలను ఇంత పెద్ద ఎత్తున నిర్వహించడానికి మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. వినాయక చవితి అనేది రాబోయే తరాలకు కానీ, ఇప్పటి తరానికి కానీ, పాత తరానికి కూడా ఒక హిందూ ధార్మిక సంబంధించినటువంటి కార్యక్రమం. రాబోయే భవిష్యత్తులో యువకులందరూ కూడా ఇప్పటికే భక్తి పట్ల కొంత తగ్గింది. ఆ భక్తిని మళ్ళీ పెంపొందించడానికి ప్రతి సంవత్సరం దేశం అంతా ఘనంగా వినాయక చవితి మహోత్సవాలు జరుగుతుంటాయి. దీంట్లో అందరూ పాల్గొనడం వల్ల భక్తి ఎంతో కొంత ఇప్పుడు వచ్చే యువతరానికి తెలియజేస్తుంది. దీనివల్ల మన యొక్క అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు.
నెల్లూరు నగరంలో జైహింద్ మిత్రమండలి ఆధ్వర్యంలో 56 సంవత్సరాల నుంచి ఈ వినాయక చవితి ఉత్సవాలు జరుగుతున్నాయి. 5 రోజులు ఇక్కడ విగ్రహం ప్రతిష్ఠించి రోజుకు ఒక కార్యక్రమం. మొదటి రోజు ఉట్టి, రెండో రోజు అన్నదానం, ఇట్లా సేవా కార్యక్రమాలతోటి నిమజ్జనోత్సవం ఈ రోజు పూలంగి సేవతో అత్యంత వైభవంగా రకరకాల కళాకారులతో వైభవంగా జరుపుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మాకు సహకరించిన పెద్దలకు అందరికి కూడా మా ధన్యవాదాలు తెలుపుతున్నాం.